మున్సిపల్ ఆఫీస్లో కమిషనర్ గారు అంటే మేము ఎలక్టెడ్ బాడీ ఉన్నాం సార్. అయినా అసలు మేము 11/3/2024న మేము బడ్జెట్ అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఎటువంటి వర్కులు చేసినా ఇప్పుడు దాకా అంటే ప్రజెంట్ 31/3/2025కి బడ్జెట్ అయిపోయింది సార్.
ఏంటంటే నేనేమి చేయలేదు, నేనేమి చెందలేదని చెప్తాడు ఆయన. మరి మీరు చెందకపోతే అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ లేకుండా, మేమనేది మా యొక్క అనుమతి లేకుండా, ఇదిగో చూడండి declaration as per GOMS number 45 dated 11/4/2023 of financial budget department. ఏంటి దాని అర్థం? మీరు ఇచ్చిన పని ఏంటి? Name of the secretariat department, name of the HOD PSU autonomous organisation Machilipatnam administration urban development MA and UD, work of nature చూడండి. Name of the work renovation of water fountain at Parasupeta centre in 9th division of Machilipatnam municipal corporation, estimated value 9,91,000. In case of government budget municipal general fund, allotment year 2024-25. ఎక్కడ అలాట్ చేసాం మేము? మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఏదని నేను అడుగుతున్నా. ఇష్టారాజ్యంగా అధికారం ఉంది కదా అని మున్సిపల్ కమిషనర్ డిక్లరేషన్ ఇచ్చేసి వర్క్ చేస్తారా? ఇదేనా మున్సిపల్ కార్పొరేషన్ లో జరుగుతున్న పాపం? చూడండి, అన్ని రికార్డ్ ఎవిడెన్స్ తో సహా కలెక్టర్ గారికి అన్ని ఇచ్చాం. ఎంక్వైరీ చేయమంటున్నాం, అడ్డగోలుగా చేస్తా ఉన్నారు. ఇంత దారుణం ఎక్కడ ఏ మున్సిపల్ పైపెచ్చు. నిన్న మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి సోదరులు కొంతమంది మీడియా మిత్రులు కూడా ఉన్నారు. మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వెళ్దామంటే మున్సిపల్ ఆఫీస్ దగ్గర బిళ్ళలు తీసేశారు. తీసేసి 3 నెలలు అయింది. కావంటే మీరే సాక్ష్యం, నేనే అబద్ధం ఆడతలా. మున్సిపల్ ఆఫీసులోకి వెళ్ళాలంటే ఇవాళ కలెక్టర్ ఆఫీస్ కన్నా నేరుగా వచ్చేసాం. మున్సిపల్ ఆఫీసులోకి వెళ్ళాలంటే గేటుకి తాళాలు వేసేసి మున్సిపల్ కమిషనర్ కార్ ఒక్కటి తప్ప కనీసం ట్యాక్స్ కట్టే ప్రతి పౌరుడు కూడా లోనికి వెళ్తాకి వీల్లేదు. తాళం వేసేసి లాక్ చేసేసారు. కావంటే చూసుకోండి మీరు వెళ్ళి. కావంటే ఇప్పుడు నేను అన్నాను కాదంటే కావంటే వెళ్ళి ఫోటోలు తీయండి. చేసి ఒక నియంత పరిపాలన చేస్తా ఉన్నాడు మున్సిపల్ కమిషనర్. నిన్న మేము వెళ్ళాం. నిన్న మేము వెళ్తే మొహరం సందర్భంగా వెళ్తే ఆయన మాట్లాడే భాష ఏంటంటే ఇష్టారాజ్యంగా అన్ని మున్సిపాలిటీలు ఇలా లేవండి, ఒక మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ ఇలా ఉందంటున్నాడు. ఎందుకుంటుంది? 4 సంవత్సరాలు లేండి, ఒక సంవత్సరంలో నువ్వు వచ్చిన కాడి నుంచి నీ నియంత పరిపాలన, నీ నిరంకుశ పరిపాలన, నీ అడ్డగోలు పరిపాలన, నీ అవినీతి పరిపాలన నువ్వు చేస్తున్నావు కాబట్టి కమిషనర్ గారు ఈ పరిస్థితి వచ్చింది ఈ సంవత్సరం నుంచి.
ఇప్పుడు కలెక్టర్ గారిని ఏం కోరారు సార్?
కలెక్టర్ గారిని మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ మీద ఎంక్వైరీ చేయండి.
అకౌంట్ సెక్షన్లో అన్ని అవకతవకలు జరిగినాయి, అడ్డగోలుగా చెక్కులు రాసేసుకున్నారు. 32 కోట్ల పైచిలుకు మాకు అడ్డగోలుగా అడ్వాన్స్ అమౌంట్లు మున్సిపల్ ఎంప్లాయీస్ పేరు మీద కూడా రాశారు అనేది కలెక్టర్ గారికి వివరంగా మేము విన్నవించుకోవడం జరిగింది. కలెక్టర్ గారు మాకు కూడా నేను వెంటనే ఇమీడియట్గా మున్సిపల్ కమిషనర్ గారిని పిలిపిస్తాను, మున్సిపల్ కమిషనర్ గారిని పిలిపించి మున్సిపల్ కమిషనర్ గారిని కూడా మాట్లాడి నేను గట్టిగా చెప్తానని చెప్పాడు. మా సాధక బాధలు చెప్పాం. సార్ ఇంత అధ్వానంగా ఉన్న పరిస్థితి, మున్సిపల్ ఆఫీస్ పరిస్థితి చూడండి, ఇవన్నీ చెప్పాం. అన్నీ కూడా ఆయన చెప్పిన భాష ఏంటంటే నేను తొందరగానే మాట్లాడతాను, మీరు కూడా అన్నిటి సహకరించండి. మేము సహకరించడానికి సిద్ధం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మేయర్ గారు కూడా చెప్పి నేను సహకరించడానికి సిద్ధం, కానీ సహకరించమంటే ఏం చేయాలి? ఇదిగో ఇది బడ్జెట్ పెట్టండి అని ప్రియాంబుల్ కానీ లేకపోతే లెక్కలు కానీ పొద్దులు కానీ తీసుకొచ్చి మీరు జమా ఖర్చులు అన్ని చెప్పాలి కదా, చెప్తేనే కదా దాని ప్రకారం బడ్జెట్ తయారు చేసేది. అడ్డగోలుగా ఏమి చేయలేదని ఒక మాట చెప్పేసి మీ ఇష్టారాజ్యంగా తాత్సారం చేయడం కరెక్ట్ కాదు కమిషనర్ గారు, మీ విధానం మానుకోండి.
బడ్జెట్ ప్రధానంగా బడ్జెట్ మీటింగ్ పెట్టమని మాకు ఏం ఇవ్వలేదు, ఆయన ప్రియాంబులు ఇవ్వలేదు, వచ్చి నన్ను కలిసింది లేదు, సంప్రదించింది లేదు. ఏదో గుమ్మస్తాలు పంపిస్తాడు ఆయన అవసరం అయితే, ఏదో ఎవరైనా అవసరం సంతకాలు అంటే పంపిస్తారు. నేనేంటంటే ప్రజలు ఇబ్బంది పడకూడదు అని చెప్పి నేను ఏ కాగితం పంపించినా కూడా రిజెక్ట్ చేయకుండా సంతకం చేసి పంపిస్తాను. ఆయన వచ్చి నన్ను అడగాలి కదా, అడిగి మరి పెడదాం మేడం ఇది పరిస్థితి అని నాకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా? ఒక మున్సిపల్ కార్పొరేషన్గా ఇవాళ నేను ఉన్నాను కదా, నాకు ఉన్నదా లేదా, ఇప్పుడు అసలు పదవిలో ఉన్నా లేదా కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాం మేము. అది
1/2020 15/4 15/5/2025 తారీఖున 4 15/4/2025 తారీఖున మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ జరిగితే 14వ తారీఖున మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది. ఆ రోజు ఒక కార్పొరేటర్ గారు మరణం చెందితే సంతాప తీర్మానం చేసి 15వ తారీఖు కౌన్సిల్ మీటింగ్ జరగడం జరిగింది. ఆ కౌన్సిల్ మీటింగ్ లో ఈ మున్సిపల్ కమిషనర్ గారి మీద, ఈ మున్సిపల్ కమిషనర్ గారు చేసే అవినీతి మీద మేము ఎజెండాలో మేము మీరు బుక్లో మినిట్స్ బుక్ లో రిజిస్టర్ చేయడం జరిగింది. ఏమనంటే ఆ రోజు కౌన్సిల్లో కూడా చర్చించడం జరిగింది. ఏమనంటే ఈయన చేసే అవినీతి మీద ఎన్ఫోర్స్మెంట్ కి, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కి, అలాగే ఏసీబీకి అన్నిటికీ కూడా ఈయన మీద ఎంక్వైరీ చేయండి, ఇంత తప్పు జరుగుతుందని మేము ఆ రోజు కూడా మినిట్స్ బుక్ లో ఎంటర్ చేయడం జరిగింది. కానీ మేనేజర్ని, మున్సిపల్ మేనేజర్ గారిని రానివ్వకుండా, సంతకం పెట్టనివ్వకుండా ఆపడం కూడా జరిగింది ఇదే మున్సిపల్ కమిషనర్ గారు.
లెటర్ కూడా
ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఇలాగే చేసే ధోరణి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఊరికనే పరిస్థితి లేదని చెప్పి కమిషనర్ గారు నేను మళ్ళీ చెప్తున్నా, మీ నియంత పరిపాలన మానండి. ఇవాళకైనా చెప్తున్నా, మున్సిపల్ ఆఫీసు ముందు రాళ్ళు వేయండి, ప్రజల్ని ట్యాక్సులు కట్టే ప్రజల్ని లోనకు రానివ్వండి, నియంత పరిపాలన మానుకోండి అని చెప్పి చెప్తా ఉన్నా. గౌరవ కలెక్టర్ గారిని, మేయర్ గారు, అలాగే డిప్యూటీ మేయర్లు, గౌరవ కార్పొరేట్ సభ్యులందరూ కూడా కలుస్తూ జరిగింది. మరి అంశం ఏంటంటే కమిషనర్ గారు ఒంటెద్దు పోకడతో సంవత్సర కాలం నుంచి, అంటే మేము బడ్జెట్ 1-3-2024 సంవత్సరం నుంచి 31-3-2025 వరకు బడ్జెట్ మేము శాంక్షన్ ఇచ్చిన మాట వాస్తవం. ఆ బడ్జెట్కి సంబంధించి మళ్ళీ 1-4-2025 నుంచి ఫ్రెష్గా బడ్జెట్ తీసుకోవాలి. ఆ బడ్జెట్ తీసుకునే దానికి కమిషనర్ కానీ మున్సిపల్ ఆఫీసులో ఉన్న ఏ అధికారి అయినా సరే మేడం గౌరవ మేయర్ గారిని కానీ సంప్రదించి ఈ విధమైన పద్దులు జమా ఖర్చులు ఏమన్నా ఇచ్చారా, లేక మీరు బడ్జెట్ ఈ విధంగా పెట్టండి ఏమన్నా ప్రియాంబుల్ అంశాన్ని కానీ లేదా ప్రియారిటీ బడ్జెట్ని కానీ 2023-24 దేనికైనా సంబంధించి ఒక కాగితమైనా మీరు ఇచ్చారా? మరి అలాగే మేయర్ గారు ఇవ్వకపోగా ఈ బాధ్యతను ముందర గ్రహించి ఆవిడ ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. గౌరవ కమిషనర్ గారికి ఒక లెటర్ పెడతాం జరిగింది. ఏంటంటే చూడండి, ఇది లెటర్. మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన అన్ని బ్యాంక్ స్టేట్మెంట్స్ మరియు సిఎఫ్ఎంఎస్ లెడ్జర్ కాపీలను 2024 ఏప్రిల్ 1 నుండి 31 మార్చి 2025 వరకు ఇప్పించవలసిందిగా మేయర్ మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ రాసుకున్న అర్జీ. ఇది సంవత్సర కాలం నుంచి జరుగుతున్న పాపం మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్లో. ఇవాళ మచిలీపట్నంలో మేయర్ గారు, కమిషనర్ గారు, అలాగే తన కింద తాబేదారులుగా పనిచేస్తున్న కొంతమంది అధికారులు కలిసి కోట్లాది రూపాయలు ఇష్టారాజ్యంగా మీరు చెక్కులు రాసుకుని అడ్వాన్స్ పేమెంట్లు.
ఈరోజు మరి మున్సిపాలిటీలో మున్సిపల్ కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి విషయాలు కలెక్టర్ గారికి విన్నవించుకోవడానికి ఇక్కడ రావటం జరిగింది. దానిలో భాగంగా మరి ఏప్రిల్ 2024 ఏప్రిల్ 1 నుంచి మార్చి 30 తారీఖు వరకు వన్ ఇయర్ జరిగింది. అప్పటి నుంచి మన మున్సిపల్ కార్పొరేషన్లో ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితులు ఇవాళ ఉన్నాయి. మరి కార్పొరేషన్ మరి ఇంతమంది ఉండి మేము అందరం కూడా సభ్యులు ఎవరిని కూడా ఆలోచన అనేది లేకుండా ఒక కమిషనర్ గారు ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవటం, మరి ఆయన ఇష్టానుసారం పోవటం జరిగింది. దాని మీద మాకు ఇవాళ మాకు చాలా బాధ అనిపించి, ఒక అంటే కార్పొరేషన్ మున్సిపల్ చైర్మన్గా ఒక బీసీ మహిళగా ఈ రోజున ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరు కూడా ఇవ్వనటువంటి పదవుల్లో మరి గౌరవ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఇవ్వటం, మాలాంటి బీసీ కులాన్ని కూడా గుర్తించి ఆయన గౌరవించుకున్నటువంటి పరిస్థితులు ఇవాళ మేము మున్సిపాలిటీలో ఒక కార్పొరేషన్ చైర్మన్ గా నేనుండి కమిషనర్ గారు ఏం కూడా అసలు ఒక్క విషయం కూడా సంప్రదించకుండా చాలా బాధాకరంగా అవమానించడం జరిగింది. ఆ విషయంగానే మేము బడ్జెట్ మీటింగ్ పెట్టలేదు. మరి ఒక సంవత్సరం నుంచి 32 కోట్ల దాకా మరి ఆయనకి ఎంత పరిధి ఉందో ఆ పరిధిలో బిల్లులు రాసేసుకోవడం, శాంక్షన్ చేసుకోవడం ఆయన ఇష్టానుసారంగా చేస్తూ, మరి ఎంతమంది కార్పొరేటర్స్ మేము అందరం ఉండి కూడా మాకు ఎవరికి కౌన్సిల్ దృష్టికి కానీ కౌన్సిల్ మీటింగ్లు ఆమోదం లేకుండా ముందస్తు కాంట్రాక్ట్లు ఇచ్చుకోవటం, బిల్లులు చేసుకోవటం, ఆయన మొత్తం పరిపాలన చేసుకున్న పరిస్థితుల్లో మరి మేము మా మనసు బాధ అనిపించి మేము ఎందుకు ఇంకా ఉన్నదాన్ని మేము అసలు ఏం పట్టించుకొని పక్కా జరగటం జరిగింది. ఇవాళ ప్రజలందరూ గమనించాలి. మళ్ళీ ఏమని చెప్తున్నారంటే బడ్జెట్ మీటింగ్ పెట్టుకోకుండా వైసీపీ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, ప్రజలంటే గౌరవం లేదని చెప్పి రిపీట్లో మళ్ళీ మా పైన మాకు బురద చల్లటం ఎంతవరకు కరెక్ట్? ప్రజలందరూ కూడా గమనించి అర్థం చేసుకోవాలి. మరి గత ప్రభుత్వాన్ని చూశారు, ఇప్పుడు ప్రభుత్వాన్ని కూడా మీరు చూస్తున్నారు, మీ అందరికీ మాకన్నా ఎక్కువ తెలుసు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు కూడా గమనించి మరి ఈ పరిస్థితుల నుంచి ఎలా